టీమిండియా మాజీ కెప్టెన్ ధోని అప్పట్లో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇప్పుడు కూడా ట్రోల్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందరో ప్లేయర్స్, మాజీ ప్లేయర్స్ కూడా ధోనీపై కామెంట్స్ చేశారు.
Taste Daily. Taste the Daily.
ఇప్పుడు ఈ లిస్ట్లో మరో మాజీ ప్లేయర్ చేరిపోయారు. తను ఎవరో కాదు, యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్. యువరాజ్ సింగ్ కెరీర్ను ధోని నాశనం చేశాడని యోగరాజ్ సింగ్ ఎన్నోసార్లు నిందించారు. రెండు వేల పదకొండు వరల్డ్ కప్ తర్వాత ధోని టీంను నాశనం చేశాడని కూడా ఆరోపించారు. ఇప్పటికే ధోనీపై ఇర్ఫాన్ పఠాన్ చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీస్తున్నాయి. ఇర్ఫాన్ పఠాన్ పాత వీడియో వైరల్ అవుతుండటంతో ఈ విషయంపై కూడా ఇర్ఫాన్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఇక ఈ విషయంపై యోగరాజ్ సింగ్ కూడా తన అభిప్రాయాన్ని చెప్పారు. యోగరాజ్ సింగ్ మాట్లాడుతూ, నేను మఫత్లాల్ టీంలో పదకొండు సంవత్సరాలు ఆడాను. కానీ ఎవ్వరినీ కూడా హుక్కా తయారు చేయమని చెప్పలేదు. గంభీర్, సెహ్వాగ్, హర్భజన్ సింగ్ వంటి ప్లేయర్స్ను పాలల్లో నుంచి ఈగను తీసి పారేసినట్లుగా తీసేశారు. దీనిపై ధోనికి సమాధానం చెప్పడం ఇష్టం లేదని యోగరాజ్ సింగ్ అంటున్నారు. ఎందుకు ఇలా చేశాడో అని అతన్నే అడగండి. సమాధానం చెప్పని వ్యక్తిని దొంగ అని అనాల్సిందే. నేను కపిల్ దేవ్ గురించి మాట్లాడతాను, బిషన్ సింగ్ బేడీ గురించి కూడా మాట్లాడతాను, ధోని గురించి కూడా మాట్లాడతాను.
Taste Daily. Taste the Daily.
రెండు వేల పదకొండు తర్వాత మన కెప్టెన్ క్రికెటర్లను, టీంను పూర్తిగా నాశనం చేశాడని అంటున్నారు యోగరాజ్. అయితే తనపై వస్తున్న ట్రోల్స్పై ధోని స్పందిస్తాడా లేదా అన్నది చూడాలి.